Amway corporation మనకు అందించే హెల్త్, స్కిన్ ఎటువంటి వాటికైనా సరే best of the best solution ఇవ్వడానికే ఇస్తుంది. బట్ అది కంప్లీట్లీ పర్మినెంట్ సొల్యూషన్ ఇవ్వడానికి చూస్తుంది, not a temporary. ప్రతి ఒక్క ప్రొడక్ట్ ని కొన్ని వందల మంది సైంటిస్టులు రీసెర్చ్ చేసి, టెస్ట్ చేసి, ఈవెన్ మీరు హెల్త్, స్కిన్ ఏది తీసుకున్నా రిజల్ట్ రావడానికి ఖచ్చితంగా తగు సమయం పడుతుంది. ఆల్రెడీ చాలా మంది అంటూ ఉంటారు, బయట ఏదో ఇట్లా వాడాం, డెర్మటాలజిస్ట్ ఇలా వాడాం, ఈ మెడిసిన్ దీనికి ఇలా వాడాం, బట్ వాడినంత కాలమే బాగుంది, తర్వాత మళ్ళీ రిపీట్ అవుతోంది ఇలా అంటూ ఉంటారు. మరి అది మీకు నిజంగా ఆ సమస్య అర్థం అవుతున్నప్పుడు మీ లైఫ్ స్టైల్లో ఏం మోడిఫికేషన్స్ చేసుకోవాలో చెప్తాము, ఎటువంటి ఫుడ్, ఎంత వాటర్ తీసుకోవాలో చెప్తాము, దానితో పాటుగానే స్కిన్ కేర్ అయినా హెల్త్ కేర్ అయినా వాడండి అని చెప్తాము. పర్మనెంట్ సొల్యూషన్ కావాలి నాకు అంటూ ఉంటారు చాలా మంది. ఎస్, గుడ్, బట్ దాన్ని యాక్షన్ లో చూపించుకోండి ఫ్రెండ్స్. ఎందుకు అని అంటే మీరు వాడుతున్నప్పుడు ముందు లోపల నుంచి ఉన్న మీ డెడ్ సెల్స్ ఏవైతే మృత కణాలు ఉంటాయో, ఏదైతే అనవసరమైన సెల్స్ ఉంటాయో వాటన్నిటిని ముందు లాగేస్తుంది స్కిన్ కేర్, హెల్త్ ఏదైనా కూడా. ఎందుకంటే ఈవెన్ స్కిన్ కేర్ చూడండి, అది complete skinnutrition, not only ఏదో కవర్ చేసుకోవడానికి కాదు అది మనం చేసేది, స్కిన్ యొక్క న్యాచురల్ అపియరెన్స్ బయటకు తీసుకురావాలి. అట్లా తీసుకురావాలంటే తగు సమయం పడుతుందా లేదా? మీరు వాడుతున్న సమయంలో మీకు పక్కన ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి ఇలా ఉందేంటి, అలా అవుతోందేంటి ఇట్లా అంటూ ఉంటే, నిజంగా వాళ్ళు అటువంటి మీకు ఏదో సలహా ఇవ్వదలిచిన వాళ్లే అయితే గనక మీకు సమస్య వచ్చినప్పుడు కరెక్ట్ సొల్యూషన్ ఎందుకు చూపించలేదు వాళ్ళు? అడగండి వాళ్ళని. సో తప్పు కాదు, సలహాలు సూచనలు తీసుకోవడం తప్పని నేను అనట్లేదు సుమా. ఒక ఆర్గాన్ డ్యామేజ్ అయిందనుకోండి, ఆ ఆర్గాన్ రిపేర్ చేయడానికి రూట్ కాజ్ అయిన సెల్ని రిపేర్ చేస్తుంది ఇక్కడ సప్లిమెంట్ అంటే. ఇలాంటివన్నీ కూడా అఫ్ కోర్స్ విడివిడిగా అందరికీ ఓపికగా చెప్తూనే ఉంటాను నేను. ఎగ్జాంపుల్, స్కిన్ ప్రాబ్లం ఏదన్నా వచ్చిందనుకోండి, మీకు స్కిన్ పైన లేయర్ ఒక ప్రాబ్లం కనిపిస్తోంది అంటే అది అప్పటికప్పుడు వచ్చినది కాదు. డీప్ లేయర్స్ అన్ని డ్యామేజ్ అయిన తర్వాత ఇప్పుడు మనకి బయటకు ఎప్పుడు కనిపిస్తుంది? ఏదైనా ఒక మార్క్ మనకి ఏదైనా ఒక పిగ్మెంటేషన్, డార్క్ సర్కిల్, సంథింగ్ ఏదైనా యాక్ని ఇట్లాంటివి ఏవైనా కూడా బయటకి కనిపిస్తే గానీ మనకి తెలియదు కదా ఆ సమస్య వచ్చిందని. కానీ మనమేమనుకుంటాం, ఎన్ని రోజులు బాగుంది ఇప్పుడు కనిపిస్తుంది ఏంటి? సారీ, దాని యొక్క ప్రాబ్లం సమస్య ఆల్రెడీ లోపల డీప్ లేయర్స్ లో కొన్ని రోజులు, కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాల క్రితమే మొదలై ఉంటుంది. అది అయ్యి అయ్యి దానికి ఈ లోపు మనం సరియైన గైడెన్స్ తీసుకోక, సరియైన కేర్ తీసుకోక, మనల్ని మనం మార్చుకోక ఉండడం తోటి పెరిగి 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 పై లేయర్ కి అప్పుడు కనిపిస్తుంది అది. ఎందుకంటే ఈ పై లేయర్ ని రిపేర్ చేయడం కాదు స్కిన్ న్యూట్రిషన్ చేసేది, లోపల లేయర్స్ ని రిపేర్ చేస్తుంది. కాబట్టి ప్రతి దానికి తగిన సమయం ఉంటుంది, ఓపిక కావాలి, సహనం కావాలి. అప్పుడే మనం దానికి తగ్గ పూర్తి రిజల్ట్ మనం తీసుకోగలుగుతాం. ఈ లోపు నాకు మ్యాజిక్ జరిగిపోవాలి అంటే సారీ టు సే this, అలాంటిదైతే Amway corporation కానీ మాలాంటి ఒక ఎథికల్ వాల్యూస్ ఫాలో అయ్యే ట్రైనర్స్ కానీ అట్లాంటివి చేయలేము.